అన్న, ఇది వరుణ్ మోటార్స్లో నేను ఈరోజు సర్వీసింగ్ చేయించుకున్నాను. ఓన్లీ మన Ertiga vehicles and sedan vehicles వాళ్ళ కోసమే ఈ వీడియో. నేను బాగా సాటిస్ఫై అయ్యానన్న. ఇది చూడండి, బ్రేక్ ప్యాడ్లు వేయించుకున్నాను నేను ఈరోజు. ఇది బ్రేక్ ప్యాడ్స్ మనకు బాగా సపోర్ట్ చేశారు షోరూమ్ వాళ్ళు. మన ట్యాక్సీ వాళ్ళ కోసం, మన అందరి కోసం వీడియో పెడుతున్నానన్న. ఇది మంచి సర్వీస్ చేశారన్న. ఒక్కసారి మీరు చేయించుకోండి అన్న, మీకు అర్థమవుతుంది చేయించుకున్నాక. నేను ఈ వీడియోలో నంబర్ మెన్షన్ చేస్తాను. మూర్తి అని వ్యక్తి, ఆయనకి కాల్ చేసుకోండి మీరు మీరు చూసుకోండి. ఒక్కసారి చేయించినాకనే మనకు అర్థమవుతుంది అన్న. మన బండి మంచిగా ఉంటే మన ఇల్లు మొత్తం నడుస్తుంది అన్న. మనం ఎంత మంచిగా సర్వీస్ అయితే మన బండి అంత మంచిగా ఉంటుందన్న. చాలా మంచిగా సపోర్ట్ చేశారన్న మూర్తి వాళ్ళ మేనేజర్, బాల్నగర్ మేనేజర్ ఉన్నారు. బాగానే సపోర్ట్ చేశారు. నాకు పిలిచారు, నాకు అర్థం కాలేదు, ఇక్కడ వచ్చినాకనే అర్థమైంది. బండి ఒక్కసారి నడిపించిన అన్న, నా బండి two thousand twenty three model, కానీ వీళ్ళు సర్వీస్ చేయించినాక నా బండి ఏమో two thousand twenty five model లాగా కనిపిస్తుంది అన్న. ఒక్కసారి చేయించుకొని చూడండి అన్న, నంబర్ మెన్షన్ చేస్తున్నాను.